నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నవంబర్ పదహైదవ తేదీ నాటికి క్రికెట్ స్టేడియం పూర్తి చేయాలి. అన్నమయ్య జిల్లా రాయచోటిలో నూతనంగా నిర్మించే క్రికెట్ స్టేడియం అన్ని హంగులతో నవంబర్ పదహైదవ తేదీ నాటికి పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ గిరీష పిఎస్ సంబంధిత అధికారులను ఆదేశించారు. మంగళవారం దిగువ అబ్బవరం గ్రామ పంచాయతీ నక్కలవాండ్లపల్లి వద్ద నూతనంగా నిర్మిస్తున్న క్రికెట్ స్టేడియం నిర్మాణ పనులను రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డితో కలిసి జిల్లా కలెక్టర్ గిరీష పిఎస్ స్టేడియం నిర్మాణ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వచ్చే నవంబర్ పదహైదవ తేదీలోగా క్రికెట్ స్టేడియం అన్ని హంగులతో నాణ్యతగా త్వరితగతిన పూర్తి చేయాలని ఆర్ఎన్బి అధికారులను ఆదేశించారు. దాదాపు ముప్పై రెండు పాయింట్ అరవై రెండు ఎకరాల విస్తీర్ణంలో నిర్మిస్తున్న క్రికెట్ స్టేడియం త్వరగా పూర్తి చేయాలని తెలియజేశారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ రామాంజుల్ రెడ్డి.